హైదరాబాద్లో భారీ వర్షంతో నగరమా నరకమా అన్నట్లు పరిస్థితి నెలకొంది. రోడ్లపై భారీగా వర్షపు నీరు చేరడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. హైదరాబాద్లో సాయంత్రం ఒక్కసారిగా వర్షం దంచికొట్టింది. అల్పపీడనం ప్రభావంతో హైదరాబాద్లో పలుచోట్ల వర్షం కుమ్మేసింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, అమీర్పేట్, ఖైరతాబాద్, ఎల్బీనగర్, పెద్ద అంబర్పేట్తో పాటు నగరంలోని పలు ప్రాంతాల్లో కురిసిన వర్షానికి రహదారులపై నీరు నిలిచింది. ఖైరతాబాద్ రాజ్భవన్ రోడ్లో మోకాలి లోతు నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అమీర్పేట్, పంజాగుట్ట, ఖైరతాబాద్ ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. వరద నీరు నిలిచిన ప్రాంతాల్లో హైడ్రా, జీహెచ్ఎంసీ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. వర్షం కుమ్మేయడంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. కుండపోత వర్షం కురవడంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రోడ్లపై భారీగా వర్షపు నీరు ఇంకి ఇంకా అలానే నిలిచి ఉంది. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బంది రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దారు. మరో 24 గంటలు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ కేంద్రం. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. అవసరమైతే తప్ప బయటికి రావద్దని ప్రజలను కోరారు. అల్పపీడనం ప్రభావంతో ఉరుములు, మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. అలాగే తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ నెల 25న ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో 25, 26 తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది.
వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను బండి.
తెలంగాణలో భారీ వర్షం కురిసింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరం అంతా కూడా ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మధ్యాహ్నం నుంచి ఎడతెరపు లేకుండా వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. అలాగే ముఖ్యంగా తెలంగాణకి మరొక అల్పపీడనం ప్రభావం ఉండడంతో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. అలాగే తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల 25న ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో 25, 26 తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది.